ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. అనారోగ్యంతో ఉన్న మహిళకు ఇండియాకు వెళ్లడానికి టికెట్ ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్, అలాగే సాదాబల్దియా టీం సభ్యులు కూడా సహకరించారు. మేరీ వలిపల మాట్లాడుతూ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ సలాల సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ సలాల సభ్యులు president Bandra Yadagiri, vice president Deepak, group incharge Gangaswamy, సలహాదారులు అనిల్, ట్రెజరర్ మహఫీజ్ మహమ్మద్ మరియు మహిళా సభ్యులు coordinator Ananthalakshmi, treasurer Shanthakumari, support member Venkatalakshmi, Rajamani మరియు తదితరులు పాల్గొన్నారు.
టికెట్ సాయం చేయమని, అదే నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఉండడానికి కూడా లేదన్నప్పుడు మనం ఈవిడకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి గ్రూప్ సభ్యులందరూ కలిసికట్టుగా సహాయం చేసి ఆవిడకు టికెట్ టికెట్ కొరకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇలాగే స్థలాల్లో ఇంకో రెండు ఉన్నాయి, వాటికి కూడా సహకరించి ఇలాగే మంచి మంచి పనులు చేయాలని చెప్పి ఇలాగనే సహాయం చేసిన ప్రతి ఒక్కరికి సలాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి గ్రూప్ సభ్యులందరికీ ధన్యవాదాలు.
ఈవిడ పేరు మేరండి. ఈవిడ వచ్చిన కాడ నుంచి చాలా ఇంట్లో పనుల వల్ల చాలా బాధలు పడ్డారండి. కొన్ని తీసుకొచ్చిన వాళ్ళు అందరూ డబ్బులు తినేసి ఈవిడని రోడ్డు మీద పడేసినట్టు చేసేసారు. అయితే చాలా కష్టాలు పడి ఆఖరికి అంబేద్కర్ గ్రూప్ని సంప సంప్రదించడం జరిగింది. అయితే కమలకుమార్ గారు, ప్రెసిడెంట్ గారు, గిరి గారు ఈవిడని చేరదీసి ఈవిడికి ఆర్థికంగా చాలా హెల్ప్ చేశారండి. అంటే పోలీస్ స్టేషన్లో, సిఐడి దగ్గర తిరిగి అన్నీ చేసి చాలా కష్టపడ్డారు. గత నాలుగు రోజులుగా చాలా కష్టపడ్డారండి. కష్టపడి ఎలాగైతే ఈరోజు టికెట్ ఇచ్చి ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చి పంపిస్తున్నారండి. అంబేద్కర్ గ్రూప్ తరఫున ఈవిడికి సహాయం అందింది. అందుకే నేను సంతోషిస్తున్నాను. టికెట్ అయితే తీసి టికెట్ ఇచ్చి పంపిస్తున్నాను. ఓకే అండి, జై భీమ్. ఈవిడ పేరు మేరండి. ఈవిడ వచ్చిన కాడ నుంచి చాలా ఇంట్లో పనుల వల్ల చాలా బాధలు పడ్డారండి. కొన్ని తీసుకొచ్చిన వాళ్ళు అందరూ డబ్బులు తినేసి ఈవిడని రోడ్డు మీద పడేసినట్టు చేసేసారు. అయితే చాలా కష్టాలు పడి ఆఖరికి అంబేద్కర్ గ్రూప్ని సంప సంప్రదించడం జరిగింది. అయితే కమలకుమార్ గారు, ప్రెసిడెంట్ గారు, గిరి గారు ఈవిడని చేరదీసి ఈవిడికి ఆర్థికంగా చాలా హెల్ప్ చేశారండి. అంటే పోలీస్ స్టేషన్లో, సిఐడి దగ్గర తిరిగి అన్నీ చేసి చాలా కష్టపడ్డారు. గత నాలుగు రోజులుగా చాలా కష్టపడ్డారండి. కష్టపడి ఎలాగైతే ఈరోజు టికెట్ ఇచ్చి ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చి పంపిస్తున్నారండి. అంబేద్కర్ గ్రూప్ తరఫున ఈవిడికి సహాయం అందింది. అందుకే నేను సంతోషిస్తున్నాను. టికెట్ అయితే తీసి టికెట్ ఇచ్చి పంపిస్తున్నాను. ఓకే అండి, జై.
చెప్పండి.
వచ్చేటప్పుడు నాకు టికెట్ కట్ నాకు పేరు పేరు నా పేరు మేరీ అండి. అంబేద్కర్ ద్వారాగా నాకు సాయం చేశారండి. మరి రోడ్డు మీద వదిలేశారండి. మరి అందరూ అంబేద్కర్ ద్వారాగా నాకు టికెట్ సాయం చేశారు, అన్ని సాయం చేశారు. చాలా మంచిగా చాలా బాగా చూసారండి అంబేద్కర్ గ్రూప్ అండి.